SR7 TV news కి స్వాగతం. నా పేరు స్వాతి. సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలంపై కేసు కొట్టివేత, ఆరోపణల నుండి కడిగిన ముత్యంలా బయటపడ్డ ఎమ్మెల్యే. ఎమ్మెల్యేపై వెంటనే సస్పెన్షన్ ఎత్తివేయాలి. హర్షం వ్యక్తం చేస్తున్న బుచ్చినాయుడు కండ్రిగలోని దళిత సంఘం నాయకులు, పార్టీ శ్రేణులు. సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలంపై లైంగిక ఆరోపణలు చేస్తూ నమోదైన కేసును హైకోర్టు కొట్టివేస్తూ బుధవారం తీర్పును వెలువరించింది. బాధితురాలు హనీ ట్రాప్ చేసి ఎమ్మెల్యే కోనేటిపై పోలీస్ స్టేషన్ ఫిర్యాదు చేయడంతో అనేక అపనిందలు, అవమానాలు ఎదుర్కోవడం జరిగింది. ఎమ్మెల్యే కడిగిన ముత్యంలో ఆయనపై చేసిన ఆరోపణలన్నీ నిరూపణ కాకపోవడంతో మళ్లీ ప్రజాసేవ కార్యక్రమాల్లోకి సత్యవేడు మండలాల్లో పర్యటించాలని ఆయన అభిమానులు కోరుతున్నారు. పార్టీ అధిష్టానం సైతం ఆయన సేవలను గుర్తించి సస్పెండ్ ఎత్తివేయాలంటూ ఎమ్మెల్యే కోనేటి అభిమానులు టీడీపీ అధినేతను డిమాండ్ చేస్తున్నారు. కోనేటి ఆదిమూలం అతి త్వరగా ఈ కేసు నుండి బయటపడడం, హైకోర్టు కేసు కొట్టివేయడం చాలా సంతోషంగా ఉందంటూ సత్యవేడు స్థానిక ఎమ్మెల్యే అభిమానులు హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో చెరుకూరి మునిచంద్రనాయుడు, పెంచలయ్య రామనాథం, గోపికృష్ణ, కత్తి ధర్మయ్య, బాలకృష్ణ, యేసు, మధు, మనోహర్, చలపతి, సురేష్, బాలసుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు. SR7 TV reporter B Ramachandraiah, Buchinaidu Kandriga మండలం.
సోదరులందరికీ ధన్యవాదాలు. ఈరోజు సత్యవేడు నియోజకవర్గం శాసనసభ్యుల పైన పెట్టినటువంటి అక్రమ కేసును న్యాయస్థానంలో కొట్టివేయడం జరిగింది. దీనికి ప్రతి ఒక్క సత్యవేడు నియోజకవర్గంలోని ప్రతి ఒక్క దళిత సోదరులు మరియు ఇతర అగ్ర కులాల వాళ్ళందరూ ఏకకంఠంతో స్వాగతించి మంచి పరిణామంగా, శుభ పరిణామంగా భావిస్తున్నాము. కండ్రిగ మండలం దళిత సోదరులందరూ ఆదిమూలం పైన పెట్టిన కేసు కొట్టివేయడం జరిగిన సందర్భంగా టపాసులు కాల్చి మిఠాయిలు పంచుకొని సంబరాలు చేసుకుంటున్నాం.
నేను తండ్రిగా మన సత్యవేడు శాసనసభ్యులు మన కోనేటి ఆదిమూలం గారు మొన్న జరిగినటువంటి విషయం అందరికీ తెలిసిందే. అదే న్యాయస్థానంలో జరుగుతున్నటువంటి కేసుని న్యాయస్థానం గుర్తించి ఆదిమూలం మీద పెట్టిన కేసుని కోర్టులో కొట్టివేయడం జరిగింది. అది తెలిసిందే. సత్యవేడు నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే ఈ కేసులు ఎన్ని కాదు, చంద్రబాబు నాయుడు గారు గుర్తించాలి. ఇది నిజాయితీ అయినటువంటి సత్యవేడు నియోజకవర్గం, ఎస్సీ నియోజకవర్గం. ఈ ఎస్సీ నియోజకవర్గంలో అందరూ కలిసి మంచి అన్నదమ్ములుగా, తమ్ముళ్ళు అన్నదమ్ములుగా, అక్క చెల్లెలు అందరూ ప్రేమగా బతుకుతున్నాం. ఇక్కడ కులం లేదు. అంబేద్కర్ చెప్పింది ఒకటే, అందరూ ఒకటే అని చెప్పాడు అంబేద్కర్. అంబేద్కర్ పద్ధతిలో నడుస్తున్నాం. సత్యవేడు నియోజకవర్గం ఎప్పుడు డెవలప్ కావాలి. ఇప్పుడే సత్యవేడు నియోజకవర్గం ఇప్పుడిప్పుడే ఎదుగుతా ఉంది. నేను సీఎం గారిని కోరేది ఒకటే, మనం దళిత సోదరులం కావచ్చు, అందరూ సత్యవేడు నియోజకవర్గం అన్ని కులాల మతాలు ఐక్యంతో కలిసి కట్టుగా ఈ సత్యవేడు నియోజకవర్గం డెవలప్ చేయాలని. రెండో విషయం చెప్పేది, ఈరోజు పినవతి యూత్ కావచ్చు, అందరూ కావచ్చు, ఈరోజు ఆదిమూలం ఆయన నిజంగా నిజాయితీపరుడిగా రావడం అనేది చాలా ఆనందదాయకం. చెప్పాడు ముందే, నేను వజ్రంలాగా వస్తాను, వజ్రంలాగా వస్తాను అన్నాడు. అదే జరిగింది. వజ్రంలాగా వస్తాను, అదే జరిగింది. కాబట్టి ఆదిమూలాన్ని ఈరోజు మనం ఆ కేసు ఎత్తేసారు కాబట్టి ఆయన్ని మళ్ళా టీడీపీలో తీసుకొని ఆయన్ని మళ్ళా అన్ని బాధ్యతలు అప్పచెప్పాలని ఈ యొక్క బిఎన్ గా నేను దళిత నాయకుడిగా ఖచ్చితంగా మాట్లాడుతున్నాను.
ఈ సమావేశానికి వచ్చిన సోదరులందరికీ నా ధన్యవాదములు. ముందుగా మన ఎమ్మెల్యే గారి సోదరులు అనివార్య కారణాల వల్ల చనిపోవడం జరిగింది. ఒక నిమిషం మౌనం పాటించాలి. ఇప్పుడు అందరికీ తెలిసిన విషయం, సత్యవేడు ఎమ్మెల్యే గారి మీద జరిగిన అభియోగం అందరికీ తెలిసిన విషయమే. ముందుగా నేను ఒకరి గురించి చెప్పదలుచుకున్నాను. అది ఎవరంటే డాక్టర్ బాలమంగళ రమేష్ గారు, ఒక ప్రొఫెసర్. అందరూ భయపడి ఎవరిలో వాళ్ళు కూర్చున్నప్పుడు ప్రొఫెసర్ రమేష్ గారు ముందుకొచ్చి ధైర్యంగా దళిత సోదరుల్ని ఏకం చేసుకొని ప్రతి మండలం తిరిగి ప్రతి స్టేషన్కి వెళ్ళి వారి ఆవేదన, వారి ఆలోచన ఎమ్మెల్యే గారి గురించి చెప్పుకుంటూ జనాలని అందరికీ అర్థమయ్యేలా చెప్పుకుంటూ తీసుకొచ్చారు. సో అప్పుడు నాకు అర్థమైంది, రమేష్ గారు చేస్తున్న కృషి నాకు కూడా ఆలోచింపజేసింది. రమేష్ గారి నెంబర్ నేనే తీసుకున్నా. తీసుకుని రమేష్ గారు, మీతో పాటు మేముంటాం, మా మండలంకి వచ్చినప్పుడు మేము మీతో కలిసి పోరాడతాం, మేము మీతో కలిసి వస్తాం. ఎందుకంటే ఎమ్మెల్యే గారి గురించి అందరికీ తెలుసు. ఎమ్మెల్యే గారు నాకు తెలిసి 175 మంది ఎమ్మెల్యేలలో బొట్టు పెట్టుకోకుండా బయట వచ్చే వ్యక్తుల్లో ఆదిమూలం గారు ఒకరే. బొట్టు లేకుండా మనం ఎవరైనా చూస్తున్నాం ఆదిమూలం గారిని అంటే వాళ్ళు దైవాన్ని నమ్ముకున్నారు. ఆ రోజు అవివేకం వచ్చిన రోజు కూడా ఎమ్మెల్యే గారు ఒకటే చెప్పారు, అయ్యా దేవుడు ఉన్నాడు, దేవుడు చూసుకుంటాడు. ఇంకేం మాట్లాడలేదు ఆయన. సుమన్ గారు కూడా ఒక ప్రెస్ మీట్లో చెప్తూ, నాన్నగారు తప్పు చేస్తే మొటిక్కాయలేస్తారన్నారు, దేవుడు మొటిక్కాయలేస్తారన్నారు. ఈరోజు దేవుడు మొటిక్కాయలేయలేదు, అక్షంతలు వేసేవారు. సో దేవుడు ఆశీర్వదించారు. మళ్ళీ మనకు మన ఎమ్మెల్యే గారు కడిగిన ముత్యంలా మనకు వచ్చారు.